విజయవాడలో దారుణ హత్యకు పాల్పడిన నిందితుడిని పోలీసులు అరెస్ట్ చేశారు. కుమార్తె జోలికి రావద్దని మందలించిన తండ్రిని నడి రోడ్డుపైన యువకుడు కిరాతకంగా హత్య చేశాడు. యువతి ఎంతగా అడ్డుపడినా కత్తితో నరికేశాడు.
విజయవాడ భవానీపురంలోని చెరువు సెంటర్కు చెందిన శ్రీరామచంద్ర ప్రసాద్ బృందావన్ కాలనీలో కిరాణా షాప్ నిర్వహించేవారు. ఆయన కుమార్తె దర్శనికి విద్యాధరపురానికి చెందిన శివమణికంఠకు ఇన్స్టాలో పరిచయం ఏర్పడింది. అది కాస్త ప్రేమగా మారింది. తల్లిదండ్రులు వద్దని చెప్పడంతో శివమణికంఠతో మాట్లాడడం మానేశానని, అది మనసులో ఉంచుకుని మణికంఠ తనను మానసికంగా వేధించాడని దర్శని చెప్తోంది. గతంలో తాము తీసుకున్న వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాలో పెడతానంటూ బెదిరించాడు. విషయం తెలుసుకున్న దర్శిని తండ్రి మణికంఠను హెచ్చరించాడు. కొంతకాలం సైలెంట్గా ఉన్న మణికంఠ గురువారం రాత్రి షాప్ మూసేసి ఇంటికి వెళ్తున్న క్రమంలో కాపు కాసి హత్య చేశాడు. బైక్పై వెళ్తున్న తండ్రి కూతుళ్లను ఎదురుగా వెళ్లి బైక్తో ఢీకొట్టాడు. కింద పడిన శ్రీరామచంద్ర ప్రసాద్పై కత్తితో విచక్షణారహితంగా దాడి చేశాడు. అడ్డుకునేందుకు ప్రయత్నించిన దర్శిని తలకు గాయమైంది.
తొమ్మిదింటి టైంలో జరిగింది.
అయ్యా బాబు, ఈ పోలీస్ ఆఫీసర్లు ఎవరైనా అతని వీళ్ళ కుటుంబానికి న్యాయం చేయాలి.
వచ్చి మేము వెళ్తుంటే గబుక్కన వచ్చేసి గబగబా కొడితే నేను ఆపాను కూడా. నేను ఆపాను, ఆపడానికి కూడా వెళ్తే నాకు కూడా దెబ్బలు తగిలాయండి.
ఇద్దరు ఆడపిల్లలు ఎవరు మాత్రం మేము ఎంత మటుకు చేయగలం? కానీ మంత్రులు కానీ ఎవరైనా పెద్ద మంది.
కలిసి ఇంటికి వెళ్తున్నాం షాప్ కట్టేసి. ఫస్ట్ నుంచి ఇలాగే బెదిరించేవారు. ఇంట్లో చెప్తే నేను మీ నాన్నని చంపేస్తాను ఇలాగే చెప్తే, ఇంట్లో చెప్తే ఇంట్లో చెప్తే వాళ్ళు వెళ్ళి మాట్లాడారు మొత్తం అంతా.
ఏం చెప్పినారు, మాకు న్యాయం జరగదు. మా పిల్లలు అనాథలు అయిపోయారు.
వాళ్ళ అమ్మగారు కూడా కాళ్ళు పట్టుకున్నారు, మాదే తప్పండి అని.
వాళ్ళు వాళ్ళు ఒకసారి చూడాలి. వాడికి
శ్రీరామచంద్రప్రసాద్ వెంటనే ప్రైవేట్ ఆసుపత్రికి తరలించినా అప్పటికే చనిపోయినట్లు వైద్యులు ధృవీకరించారు. నిందితుణ్ణి కఠినంగా శిక్షించాలని మృతుని కుటుంబ సభ్యులు డిమాండ్ చేశారు.
ఇట్లాంటి వాడు ఉంటే ఆడపిల్లల పరిస్థితి ఏంటి? ఆ పిల్లని అలా బెదిరించుకుంటూ వచ్చాడు. పోనీ ఆ పిల్లని బెదిరించుకుంటుంటే ఆ పిల్ల మాకు తెలియపరిచి వెళ్ళి శుభ్రంగా చేసుకొని వచ్చాము. పిల్లలు మేము క్షేమంగా ఉన్నాం కదా అనుకున్నాం. వాడు మనసులో ఏం పెట్టుకున్నాడో తెలియదు. ఆయన్ని చంపేశాడు. అలాగా మమ్మల్ని దిక్కులేని చేసేసాడు. ఇద్దరు ఆడపిల్లలు నాకు, ఇంట్లో పెద్ద ముసలోళ్ళు, ఇద్దరు పెద్ద ముసలోళ్ళు, మేమందరం కలిసే ఉంటాము. ఇవాళ మా పరిస్థితి ఏంటి? ఇట్లాంటి వాడిని ఏమన్నా చెయ్యండి ప్రభుత్వం కానీ, మాలాంటి వాళ్ళని రక్షించండి.
ఐదారు నెలలు ఏడెనిమిది నెలల క్రితం నుంచి నేను చంపేస్తాను మిమ్మల్ని, మీ నాన్నకి నెత్తి మీద జుట్టు కూడా ఉండదు, పలుకు పెట్టి కొడతాను, ఒక దెబ్బకి చచ్చిపోతాడని చెప్పని చెప్తున్నాడు అంట. పిల్లకి భయం వేసి వాళ్ళ నాన్నకి చెప్తే వాళ్ళ నాన్నగారు ఆ తెలిసిన ఫ్రెండ్స్ వాళ్ళని నేను ఆ పెద్ద మనుషుల్ని ఎవరినో ఇద్దరు ముగ్గురిని తీసుకొని వెళ్ళి ఆ అమ్మాయి ఆ అబ్బాయి తల్లికి చెప్పారు. చెప్తే ఇంకా మీకు రావండి, మీ జోలికి మేము రావండి, మీ పిల్లలు మీరు చదివించుకోండి, ఇబ్బంది లేకుండా ఉంటుందండి, మా సైడ్ నుంచి అయితే ఇబ్బంది ఉండదని చెప్పని అన్నారు. మా మేనకోడలికి గతి పట్టింది, ఎవరికి గతి రాకుండా చూడండి. ఆ అమ్మాయికి ఇంకో చెల్లెలు ఉంది, నా చెల్లెల్ని మేము ఎంత మటుకు చూసుకోగలం. మీ దగ్గర న్యాయం జరగాలని కోరుకుంటున్నాం అయ్యా.
శివమణికంఠను పోలీసులు అరెస్ట్ చేశారు.